hyderabad కి అంతర్జాతీయ స్థాయి గుర్తింపు మరొకసారి లభించింది. దానికి కారణం ఏంటంటే skyroot aerospace infinity campus. ఏంటి కంపెనీ ప్రత్యేకత అంటే, మొట్టమొదటిసారిగా ప్రైవేటు రంగంలో ఒక ప్రైవేటు కంపెనీ రాకెట్లను తయారు చేసి అంతరిక్షంలోకి పంపించడం అనేది ఫస్ట్ టైం జరిగింది. ఆ చేసినటువంటి కంపెనీనే ఈ skyroot కంపెనీ. ఈ skyroot aerospace infinity campus ని మోదీ గారు వర్చువల్ గా ప్రారంభించారు. ఈ సందర్భంగా మోదీ గారు ఈ కంపెనీని, ఈ కంపెనీ ఓనర్స్ ని, ఫౌండర్స్ ని అభినందించారు. నిజానికి ఇది రాత్రికి రాత్రి జరగలేదు, 2018 సంవత్సరంలో పెట్టారు. ఎవరంటే స్టార్టప్ ఇది, పవన్ కుమార్ చందన అలాగే నాగభరత్, ఒకరు CEO ఇంకొకరు సిఓఓ, యువకులు ఇస్రోలో సైంటిస్టులుగా పనిచేశారు. పనిచేసి ఈ యొక్క స్టార్టప్ ను ప్రారంభించి ఈ రోజున భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా అంతరిక్ష రంగంలోకి అడుగుపెట్టినటువంటి సంస్థగా ఖ్యాతి గడించారు. అంతేకాదు, 2022లో నవంబర్ 18న మిషన్ ప్రారంభ ద్వారా విక్రమ్ ఎస్ అనేటువంటి ఒక రాకెట్ ను తయారు చేశారు. ఆ రాకెట్ ని అంతరిక్షంలోకి ప్రయోగించారు. సుమారు అది 90 కిలోమీటర్ల ఆల్టిట్యూడ్ లో ప్రయాణం కూడా చేసింది. 3 పేలోడ్స్ ను కూడా తీసుకెళ్లగలిగింది. విజయవంతంగా ఆ రాకెట్ ను ప్రయోగించారు. అది టెస్టింగ్ ఫేజ్ అది. ఇప్పుడు రెడీగా vikram-1 అనే రాకెట్ ను తయారు చేశారు. అది రెడీగా ఉంది, కక్షలోకి ప్రవేశపెట్టడానికి రెడీగా ఉంది. దాన్ని ప్రధానమంత్రి గారు చాలా అభినందించారు. ఇలాంటిది యువత కదా మనకు కావాల్సింది ఈరోజు దేశానికి. genz అంటే ఇది కదా. genz అంటే రోడ్ల మీదకి వచ్చి రాళ్ళు రువ్వడము, పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేయడము, వాహనాలకు నిప్పు పెట్టడము, అది కాదు genz అంటే. ఆ genz వేరే దేశాల్లో ఉంది, కానీ అలాంటి genz కాదు భారత్లో ఉన్నటువంటి genz. ఇలాంటి genz మనకు కావాలి. ఇలాంటి స్టార్టప్స్ లో అద్భుతాలు క్రియేట్ చేయగల సత్తా మన యువతలో ఉంది. దానికి బెస్ట్ ఎగ్జాంపులే ఈ యొక్క skyroot కంపెనీ. అండ్ ఈ ప్రయోగం కూడా vikram-1 రాకెట్ కూడా ఆర్బిటల్ లాంచ్ కి సిద్ధంగా ఉంది. అంటే కక్షలోకి ప్రవేశపెడతారు. మామూలుగా మనకి రాకెట్లను ప్రయోగించడం అనేది ఇస్రో చేస్తూ ఉంటుంది, కానీ మొట్టమొదటిసారిగా ఒక ప్రైవేట్ కంపెనీ ఈ యొక్క ప్రయత్నం ఆల్రెడీ ఒకసారి జరిగింది 2022, మరొకసారి ఈసారి మరింత పై స్థాయిలోకి చేయబోతున్నారు. అంటే కక్షలోకి ఒక రాకెట్ ద్వారా శాటిలైట్ ని పంపించబోతున్నారు. సో అది hyderabad కి కంపెనీ చేయడం అనేది నిజంగా గర్వకారణం. ఈ స్ఫూర్తితో మరెన్నో కంపెనీలు అంతరిక్ష రంగంలో, డిఫెన్స్ రంగంలో రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.